అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన ఐడియా అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. మన ఇంట్లో పాత చీపుర్లు ఉంటాయి కదా, అవి పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో చూసే ముందు అయితే కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చిన్న చీపురు కట్ట అయితే పాడైపోయిందండి. చాలా రోజుల నుంచి అయితే దీన్ని పడేయకుండా అయితే నేను చిన్న చిన్న కిటికీలు కూడా శుభ్రం చేసుకుంటాకైతే ఈలుగా పడుతుంది. ఇంకా మరీ చిన్నదైపోయింది, మరీ పాడైపోతుంది అనేసి చక్కగా అద్భుతమైన ఐడియా అయితే మేము ముందుకైతే తీసుకుని వచ్చాను. అదేంటంటే ముందుగా అయితే చీపురు కట్ట తీసుకున్నాను కదా, అవి పైపు పగల కొట్టకుండా, అంటే పైప్ అంతా కట్ చేయకుండా పైపు వేరే దానికి కూడా యూజ్ చేయొచ్చు అనేసి నేను అట్లాగే ఉంచేసి చీపురు పుల్లలు మాత్రం నేను ఇట్లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే చీపురు పుల్లలే అవసరము మనకైతే, అంటే చివరున్న చీపురు పుల్లలు అనమాట. సో ఇవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. కొన్ని అయితే కట్ చేసుకున్నాను, పైపు వేరే దానికి యూజ్ చేయొచ్చు అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను దాని సంగతి ఏంటనేసి. ఇంక ఇప్పుడైతే చీపురు పుల్లలను మొత్తం కట్ చేశాను. ఇట్లాగా కట్టల కింద 3 కట్టలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకుని దారం చుట్టేసుకున్నాను. కింద అడుగు బాగానే చిన్న చీపురు కట్టలాగా ఉంది కదా, చూస్తుంటే చాలా అందంగా కూడా ఉంది. ఇలాగా 3 కట్టలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా 3 కట్టలు తీసుకున్నాను కదా, చివరి ఎజ్జు తగ్గులు ఉంటాయి కదా, ఎజ్జు తగ్గులు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎగుడు దిగుడు లేకుండా ఈ విధంగా అయితే 3 కూడా ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మనం తీసుకునే దానికి అప్పుడు సైజుని చేసుకుని మాకు ఎంత పొడవు కావాలా లేకపోతే ఎంత వెడల్పు కావాలనేసి వీడియో ఫుల్గా చూస్తే మీకైతే తెలుస్తుంది అనమాట. నేనైతే హెచ్చు తగ్గులు అనేసి ఎగుడు దిగుళ్ళు ఉన్నాయి కట్ చేసుకున్నాను. ఇట్లాగా ముందుగానే కట్ చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది అనేసి చేసుకుంటున్నాను. సో ఇంకెక్కడైతే చూడండి, మనకి ఇలా 3 కట్టలు కట్ చేసుకున్నాం కదా, మనం న్యూస్ పేపర్ కానీ ఏదో ఒకటి అట్టపెట్టి కానీ తీసుకుని మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని దానిపైన ఇది పెట్టేసుకుని మనకు కావాల్సిన కలర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే రెడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా 3 కట్టలకి కూడా ఇట్లాగా ఈ విధంగా రెడ్ కలర్ అయితే వేసుకోవాలి. కానీ అది మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా చాలా యూస్ఫుల్ టిప్ అండి, మీకైతే చాలా ఉపయోగపడుద్దని అనుకుంటున్నాను. ఇంట్లో చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ లోపైతే నేను కలర్ వేసుకుని పక్కన పెట్టుకున్నాను ఆరద్దనేసి. ఇంక ఈ లోపైతే నా దగ్గర ఉన్న అట్టపెట్టి అయితే తీసుకోండి. మీ దగ్గర ఏదున్నా అవైలబుల్గా ఇలా స్ట్రాంగ్గా ఉన్నది అయితే తీసుకోండి. నా దగ్గర అయితే పిల్లలకి టాయ్స్ కొన్నప్పుడు వచ్చిన బాక్స్ అండి ఇది. నేను అట్లాగా దాచిపెట్టాను, దేనికో దానికి యూజ్ చేయొచ్చు అనేసి. ఈ విధంగా అయితే నాకు ఉపయోగపడుతుంది. ఇదైతే ఇలాగా 3 ఒకే షేప్లో అయితే నేను ఎట్లాగా సెట్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను అనమాట. 3 అయితే తీసుకుంటున్నాను. ఎట్లాగా అట్టపెట్టెలు అయితే 3 తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒకే సైజ్ అండి, ఎగుడు దిగుడు లేకుండా కొంచెం ఎక్కువ కాదు తక్కువ కాదు, చక్కగా నీట్గా ఒకే సైజు ఉన్నాయి. 3 అయితే ఇట్లాగా 3 అట్టపెట్టెలు తీసుకున్నాను. చూసారు కదా, ఇలా 3 అట్టపెట్టెలు అయితే తీసుకున్నాను. వెడల్పు తక్కువ పొడవు ఎక్కువగా ఉన్న విధంగా అయితే తీసుకున్నాను అనమాట. ఈ తీసుకున్న దాని మీద అయితే బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను. మీరు కావాలితే నెయిల్ పాలిష్ వేసుకోవచ్చు, లేకపోతే పెయింట్ ఉంటే పెయింటింగ్ వేసుకోవచ్చు అనమాట.
సో మీ దగ్గర ఏ కలర్ అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే బ్లాక్ అయితే తీసుకున్నాను. బ్లాక్ తీసుకుని ఈ విధంగా అయితే మూడిట్లు కూడా ఈ బ్లాక్ కలర్ అనేది అప్లై చేస్తున్నాను. అలాగా మన ఇంట్లో పడేసే ఐటమ్స్ చాలానే ఉంటాయండి. ఒక్క 10 నిమిషాలు మనం కూర్చొని ఆలోచిస్తే మనకి మంచి ఐడియా కలగొచ్చు. లేడీస్కి చాలా ఉపయోగపడుద్దండి. ఇంట్లో ఇల్లు సర్దుకునే ఉంటారు, ఇంట్లో పని చేసుకుంటూనే ఉంటారు, ఇల్లు ఇలా ఉండాలి అలా ఉండాలి అనేసి చాలా అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఒక 10 నిమిషాలు ఎలాంటి వేస్ట్ చేయకుండా ఆలోచించుకొని ఎలా డెకరేషన్ చేయాలనేసి ఒకసారి ఆలోచించాలంటే అదిరిపోయే ఐడియాలు అయితే మీకే వస్తాయన్నమాట. ఇలా మూడు విధంగా బ్లాక్ కలర్ వేసుకున్న అట్టపెట్టెలు అయితే పక్కకు పెట్టుకున్నాను. ఈ లోపు ఆరే లోపు అయితే ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అవి అయితే నేను చివర కాటన్ ఉన్న దగ్గర అయితే కట్ చేసుకుంటున్నాను. మధ్యలో ఉన్న పైపు పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆ చివర ఈ చివర కాటన్ మాత్రం కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనకు కావాలంటే ఆ పైపులు కూడా ఉపయోగపడుతుంది. ఏదన్నా ఆలోచిస్తే మంచి ఐడియా కలగచ్చు. అవి పక్కన పెట్టుకోండి పడేయకుండా. ఈ విధంగా అయితే దూది మాత్రం పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా దూది పుల్లలు మాత్రం ఆ చివర ఈ చివర మొత్తం కట్ చేసుకున్నాక ఈ విధంగా చూడండి, ఈ విధంగా వచ్చిందనమాట. నేనైతే ఒక కలర్ పేపర్ తీసుకున్నాను. మీరు ఏ పేపర్ తీసుకున్నా పర్వాలేదనమాట. మధ్యలో అయితే గమ్ అప్లై చేస్తాను. గమ్ అప్లై చేసి చక్కగా ఒక ఫ్లవర్ కింద అయితే చుట్టూరు అంటించేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే మనం 9 తీసుకోవాలన్నమాట. నేనైతే 9 తీసుకుంటున్నాను. 9 ఫ్లవర్స్ కింద ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట. గమ్ము పెట్టిన వెంటనే ఇలా ఎయిర్ బడ్స్ అనేది పెట్టేయాలన్నమాట. కాటన్వి మాత్రమే పెట్టాలి. మిడిల్లో ఉన్న పైపులు ఉంటాయి, పుల్లలతో ఉంటాయి అనమాట. ఈ ఇలాంటివి పక్కన పెట్టేసుకోవాలి. ఓన్లీ ఎలాంటివి చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది అనమాట. మనకు కావాల్సిన కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే 9 ఫ్లవర్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా నేను చూడండి, ఈ విధంగా అయితే గమ్ము వేసిన వెంటనే అంటించేయాలి. లేకపోతే గమ్ము ఆరిపోతే తొందరగా ఆరిపోవడం వల్ల అయితే తొందరగా ఊడిపోయే అవకాశం ఉందన్నమాట. అలా కాకుండా గమ్ము వేసిన వెంటనే ఇట్లాగా ఎయిర్ బడ్స్ అనేవి అంటించేసుకోండి. చక్కగా ఫ్లవర్ కింద అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే ఈ 3 చేశాను. మిగతా 6 కూడా చేసినాకైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఈ 3 చేశాను కదా, ఇప్పుడు ఈ 3 హెచ్చు తగ్గులు లేకుండా ఒక ఫ్లవర్ కింద ఎక్స్ట్రా ఉన్న పేపర్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే చూడండి, పేపర్ కనిపించకుండా ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా కింద అడుగు భాగం ఉన్న పేపర్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఏ మాత్రం కనిపించకుండా, అడుగు భాగం ఉంటే పర్వాలా, మొత్తం బార్డర్ చుట్టూరు కనిపించకుండా ఈక్వల్గా అయితే ఆ ఎయిర్ బడ్స్కి ఈక్వల్గా అయితే నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక ఫ్లవర్ కింద అయితే వస్తుంది, మనకు చాలా అందంగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట ఒక ఫ్లవర్ లాగా. ఈ విధంగా అయితే నేను 9 అయితే తయారు చేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నాకైతే కొంచెం ఒక పావు గంట 20 నిమిషాలు అయితే పట్టిందండి నాకు ఇది చేయడానికి. చూడండి, ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నాను. అలాగే 2 వాటర్ బాటిల్ మూతలు తీసుకొని, ఏదైనా పర్లా డ్రింక్ బాటిల్ అయినా వాటర్ బాటిల్ అయినా మూతలైనా తీసుకుని 2 తీసుకున్నాను అనమాట. ఇది మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా మిడిల్లో కట్ చేసుకున్న 4 ఉంటాయి, మనకు 3 అయితే సరిపోతాయి.
ఇలా కట్ చేసుకున్న హాఫ్ క్యాప్ మూతకి గమ్ అప్లై చేసి ఇందాకడ బ్లాక్ కలర్ వేసుకున్న అట్టపెట్టికి నిలువుగా పెట్టుకుని కింద భాగాన ఈ క్యాప్ మూత అనేది అంటించుకోవాలన్నమాట. మూడు అట్టపెట్టెలకి ఈ విధంగానే కింద భాగానే అంటించుకున్నాను. ఇలా మూడింటికి ఇట్లా అంటించేసుకున్నాకైతే ఒక 5 మినిట్స్ అయితే ఆరబెట్టాలండి, లేకపోతే కొంచెం ఊడొచ్చేస్తాయి. ఎక్కువగా తొందరగా అతుక్కునే గమ్ము కాదు కదా. సో ఒక 10 నిమిషాలు ఆరిపోయినాకైతే ముందుగా కలర్ వేసుకున్న చీపురు కట్టలు ఉన్నాయి కదా, 3 కట్టలు చేసుకుని రెడ్ కలర్ వేసుకున్నాను అని చెప్పాను కదా. ఇప్పుడు ఆరిపోయి ఉంటాయి. ఆరిపోయినాక తీసుకుని ఈ విధంగా అయితే మూత పై భాగాన్ని కింద పెట్టుకుని చక్కగా ఈ విధంగా 3 భాగాలుగా తీసుకుని కొంచెం సపరేట్ చేసుకుని ఇలా గమ్ముతో ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించుకున్నారంటే ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇది ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ అయితే ఆరితే స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇలా 3 అట్టపెట్టెలకి ఈ విధంగా చేసుకున్నాను. ఇలా చేసుకున్నాయి ఒక 5 మినిట్స్ ఆరినాకైతే ముందుగా ఎయిర్ బడ్స్తో చేసుకున్న ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, ఈ విధంగా అయితే చీపురు పుల్లలకు చివర ఈ విధంగా గమ్మ అప్లై చేసి ఈ విధంగా ఎయిర్ బడ్స్ ఫ్లవర్స్ అయితే చివర ఇలా అంటించేసాను. చాలా బాగుంది కదా, ఈ చక్కగా ఒక ట్రీ లాగా ఉందన్నమాట. చాలా అందంగా ఉంది. మనకు కావాల్సిన ఎయిర్ బటర్కి కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వైట్గానే ఉంచేస్తున్నాను. ఇలా 3 అట్టపెట్టెలకి మనం తయారు చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అయితే లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఆ తర్వాత అయితే ఒక 10 నిమిషాలు ఇలా ఆరబెట్టుకున్నాక మధ్యలో అయితే చూడండి ఫ్లవర్ మధ్యలో అయితే మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే కలర్ పేపర్ అయితే ఒక రౌండ్ షేప్ చుట్టి అది కట్ చేసి నేను మిడిల్ అనేది అంటించుకున్నాను కొంచెం లుక్ కోసం అనమాట. మీకు ఏ కలర్ అవైలబుల్గా ఉంటే ఆ కలర్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే గ్రీన్ కలర్ రౌండ్ చుట్టేసి ఈ విధంగా అయితే మూడిట్లు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆ 3 అట్టపెట్టెలు తిరగేసేసి ఒక దారం తీసుకున్నాను. ఒక దారం తీసుకున్నాక చూడండి ఈ విధంగా అయితే పైనుంచి కిందకి 2 పేటల మీద పెట్టుకుని పైన ఏమో హ్యాంగర్ కింద తగిలించుకునేలాగా పెట్టుకున్నాను. వెనకమాల ఇలాగా తెల్ల ప్లాస్టర్తో అంటించేసుకోవాలి. వీళ్ళు చూస్తున్నట్లయితే ఈ విధంగా దారంతో 2 పేటలకి యాంగిల్ తగిలించుకునే విధంగా కిందకి పెట్టేసుకుని ఇలా స్టిక్కర్తో అంటించుకున్నాను. సారీ, ప్లాస్టర్తో అంటించేసాను అనమాట.
అంటే మనం కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ గోడలకి ఇట్లా హ్యాంగ్ చేసుకున్నామంటే చాలా చాలా అందంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా అయితే నేను మేక్ కొట్టకుండా ఈ విధంగా చేసుకున్నాను. wall hanger చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఇది ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.